过吗？多 ఒక గంట ఆగితే ఆ దేవుడు కరుణిస్తాడు ఆయన లేవాలి ఈ మంటలు ఆరాలి ఈ కంటిలోని ఒక్క పొట్టు ఈ మంటల మీద పడినా ఈ ఊరే కన్నీరు పెడుతుంది ఈ రోజు మనము చరణ్ అవలం గోదావరిలో కలిసేలా ఉందిరా నిమిషాలు నిమిషాలు తండ్రి సందని చిలికలు వడగలుగా మారి పిడిల రూపంలో బయటికి వస్తున్నాయి నాలోని బాధ నుంచి వద్దు ఇప్పుడు ఇంకొక ఐదు నిమిషాలు అంతే నీళ్ళు సిద్ధంగా ఉంచుకోండి ఆగు ఎవ్వరు చెప్పారు డెలివరీకి టైం అయిందని ఆ దేవుడు నిద్రలు వరకు ఈ ఊరు వచ్చ కూడా పోసుకోదు ఇంకా ఐదు నిమిషాలు లేట్ అయితే అది చచ్చినా ఆ బిడ్డ వచ్చినా ఆ దేవుడు మంచం దిగి నేల మీద పడ్డాకే నీకత్తి దానికి ఒట్లో ఇంక నా వల్ల కాదురా నా వల్ల కాదు చుక్క కింద పడ్డ నేను నేను చంపేస్తాను రాదులో ప్రాణం పైకి పోవాలి గాని గుంటలో నీళ్ళు కిందకి రాకూడదు దేవుడు లేస్తాడు ఐదా ఐదు నిమిషాల్లో లేస్తాడు మోర్చుకో రాయుడు గారు నిద్రలే చారోడు! వెప్పండు రా! పొయేం రా! నింగు సే అరదా! అయ్యా మన ఈరిగాడికి సంవత్సర క్రితం పెళ్ళయిందయ్యా మొన్నటిదాకా తాడు బంగరంలో ఉన్న వాళ్ళ జీవితం ఇప్పుడు తాడు ఫ్యాన్లో మారిందయ్యా తన భర్తకి తల్లిదండ్రులు ఎక్కువయ్యారయ్యా కట్టుకున్న వారికి చీర కొనడం కంటే అమ్మ నాన్నలకు మాత్రం మందులు కొంటమే తన సంతోషం పొద్దున్న లేచిన దగ్గర నుంచి తల్లిదండ్రుల పనులు పెళ్ళా ముద్దు ముచ్చట తీర్చట్లేదని తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో చేరిస్తే తను తన భర్త సంతోషంగా ఉంటావని వీరిగాడి భార్య సావిత్రి రచ్చబండి ఫిర్యాదు చేసిందయ్యా చూడమ్మా ప్రతి స్త్రీ జీవితం మూడాకులతో ముడిపడి ఉంటుంది పెళ్లిల్లో మావిడాకులు శోభనం గదిలో తమలపాకులు ఆ తర్వాత భర్తతో విడాకులు మావిడాకులు గుమ్మానికి కట్టొచ్చు తమలపాకులతో కిల్లీలు కట్టొచ్చు కానీ విడాకులతో కాపురాలను కట్టలేమమ్మా కట్టలేము నన్నేం చేయమంటారు నాకంటూ కోరికలుండవా భర్తతో సరదాగా ఒక్కదాన్నే గొడవ పడాలని ఆయన కష్టపడి అలిసొస్తే పక్కింటి వాళ్ళ కబర్లన్నీ చెప్పాలని వచ్చిన జీతం మొత్తం చేతికిచ్చాక నేనే పదో పరకో చేతిలో పెడితే ఆయన కళ్ళల్లో ఆనందం చూడాలని నాకు అనిపించదా ఎంతసేపు అమ్మా నాన్న అంటూ వాళ్ళ కుంగు పట్టుకుని తిరగడమే తప్ప నా బయట పట్టుకుని తిరిగిందే లేదు నాకు విడాకులొద్దు నా భర్త నాకు కావాలి చెప్పింది విన్నావుగా ఏమంటావు అయ్యా తొమ్మిది నెలలు నా తల్లి కష్టపడి కనీ పెంచితే ఇరవై ఏళ్ళు నా తండ్రి నన్ను పోషించాడు నిన్నగాక మొన్న వచ్చింది ఇది మమ్మల్ని విడదీయాలంటే ఎలాగయ్యా నాకు నా పిల్లం కంటే నా తల్లిదండ్రులు ఎక్కువయ్యా మరి పెళ్ళెందుకు చేసుకున్నావురా అక్కడో పనికి వెళ్తుంటే అక్కడ భోజనం పడట్లేదయ్యాంటే పని మనిషి అనుకుంటున్నావా అసలేమనుకుంటున్నావురా ఆడదంటే నా తప్పు తెలుసుకున్న నా తల్లిదండ్రులు నేను వదిలేస్తా నా నువ్వు తప్పు చేస్తున్నావు నీ భార్యను తిరిగి ఏలుకోవడానికి నీకు హక్కు లేదు ఈ రాయుడు తీర్పిస్తున్నాడు ఈరిగాడు మాత్రం తమ తల్లిదండ్రులతో ఉండాలి కానీ ఈవిడకు మాత్రం భర్త కావాలి ఈమెకు అభ్యంతరం లేకపోతే నేను పెళ్లి చేసుకుంటాను రాత్రి చాలా బయసిందన్నయ్యాప్పుడు మమ్మల్ని వదిలి వెళ్ళకన్నయ్యా రాత్రే కదరా మనం అందరం కలిసి పడుకున్నాం ఎప్పుడో రాత్రి చూసా నిన్ను చూడకుండా ఒక అరగంట కూడా ఉండలేకపోతున్నా నిన్ను చూసి చాలా రోజులైనట్ రాత్రంతా ఎక్కడికి ఉన్నయా అసలు ఎక్కడికి వెళ్ళారండి ఇంట్లో దోమలు కుడుతున్నాయని అలా పక్కనే ఉన్న గడ్డివామ దగ్గర పడుకున్నా మన రక్తాలు వాళ్ళ ఆయన ఊళ్ళో లేడంంది సరే అని తను తోడుగా తీసుకెళ్ళా మీ సాగుటే మీ కుటుంబాన్ని మిమ్మల్ని విడదీయాలయ్యా అప్పటి వరకు మేము కళ్ళు తెరిస్తే మా కళ్ళ ముందు ఉండాలి కళ్ళు మూస్తే మా కళ్ళలో నమస్కారం రాయుడు గారు నమస్తే ఎప్పుడొచ్చారు ఇప్పుడే రాయుడు గారు మీ కుటుంబం గురించి వినడమే గాని ఇప్పుడే చూస్తున్నాను ఒక్కసారి మీ కుటుంబ సభ్యుల్ని నాకు పరిచయం చేయండి రాయుడు గారు ముగ్గురా కాదు నలుగురు వాడు వేరే షూట్ లో ఉన్నాడు నా చెల్లెళ్ళు నమస్కారం తల్లి వీళ్ళు నా భార్యలు నమస్కారం బంధువులు నమస్కారం నా జీవితంలో ఎంతో ముఖ్యమైన ఇష్టమైన ప్రాణమైన మరో మనిషిని మీకు పరిచయం చేయాలి నమస్తే తల్లి ఆవిడ మా పని మనిషి తను వాళ్ళమ్మాయి నాకు కూతురు లాంటిది ఆ ఫోటోలోని వ్యక్తి ఎవరమ్మా మీ ఆయన చనిపోయారా అయ్యో లేదండి ఎక్కడ పడితే ఇక్కడ ఏది పడితే అది వాగుతున్నాడని పోలీసులు తగిన బహిష్కరణ చేశారండి మళ్ళా ఎప్పుడొస్తాడు ఈ అనుబంధాలు ఆప్యాయతలు చూసిన తర్వాత నాకు ఒక కోరిక కలుగుతుంది రాయడి గారు మీరు కాదనరనే ధైర్యం అడుగుతున్నాను అడగండి నాకు ఒక్కతే కూతురు ఆమెని మీ కుటుంబంలో సభ్యురాలుగా చేసుకుంటారని తప్పకుండా నా భార్యలకు అభ్యంతరం లేకపోతే తనను నేను పెళ్లి చేసుకుంటా అయ్యో మీరు పొరపాటుగా అర్థం చేసుకున్నారు మీ పెద్ద తమ్ముడికి చేస్తారని తప్పకుండా తప్పకుండా ఒక మంచి రోజు చూసుకొని మీ ఇంటికి అమ్మాయిని చూసుకోవడానికి వస్తా మీలాంటి పెద్దలు మా ఇంటికి వచ్చి మా అమ్మాయిని మీ పొడలుగా చేసుకోవటం బావగారు బావగారు అని సంతోషం త్వరగా అమ్మాయిని పిలిపించండి మా వాడు అస్సలే ఆగలేకపోతున్నాడు మా వాడు చిన్నప్పటి నుంచి అంతేనండి కక్క వచ్చినా ఏమొచ్చినా ఆపుకోలేడు త్వరగా మీ అమ్మాయిని పిలిపిస్తే ఆ కళ్యాణం ఏదో చేసేద్దాం అమ్మా జయమని అమ్మాయిని చూసురా మా అని చెప్పుకోవడం కాదు కానీ అసలు ఈ కాలపిల్ల కాదు బావగారు రాత్రంతా బయట తిరిగినా కోడి కూయకు ముందు ఇంటికి వచ్చేస్తుందండి మళ్ళా ఊరంతా నిద్రలేగిస్తే తప్పుగా అనుకుంటారు కదా తను తిరిగే స్నేహితుల్లో పచ్చి తాగుబోతులు తిరుగుబోతులు ఉన్నారు కానీ ఆ విషయాన్ని తన మనసులోనే పెట్టుకుంటుంది కానీ స్నేహితుల గురించి ఎప్పుడూ చెడుగా చెప్పింది లేదు బావగారు దీని చిన్నప్పుడే నా భార్య కారు డ్రైవర్తో కలిసి పక్కసందులోనే కూరగాయల మార్కెట్కి వెళ్ళి తప్పిపోయారు అప్పటి నుంచి ఎంత వెతికించినా మా డ్రైవరు కనపడలేదు నా భార్య దొరకలేదు అమ్మ నాకు చాలా ప్రేమ పంచింది నాన్న అది ఊరంతా పంచుతానంటుంది నా బిడ్డ నేను కాదని లేదు అలాంటి నా కూతురు ఇవాళ మీ కోడలు అవటం నిజంగా నా అదృష్టం బావు గారు ఈ రోజు నుంచి మీ అమ్మాయి మా ఇంటి బిడ్డ అమ్మాయి నచ్చిందా బాబా నచ్చిందా వాడికేం తెలుసు అన్నయ్య గారు చిన్నపిల్లాడు ఇప్పటికి ఆ కుర్చోలో పువ్వుని నోట్లో పెట్టుకొని తీసుకుంట శుభం అన్నమాట

ఒక్క నిమిషం తల్లి మంచోడని ఆరు నెలల క్రితం నాకు పెళ్లి చేశాను మొదట్లో బాగానే ఉన్నాడు ఆ తర్వాత ఒక రోజు మందు కొట్టాడు కొన్ని తాగింది దిగాక మంచోడుగా ఉంటాడు అనుకుంటే ఈ మధ్య చెడు తిరుగుడు తిరుగుతున్నాడు ఊరవతల చిన్న పెట్టేశాడు మీరే చెప్పండి రాయుడు ఉండాలా వెళ్ళిపోవాలా ఈ అక్కర్లేదా వదిలేయాల్సింది నీ భర్తను కాదు అతనిలోని లోపాలు ఆశ్చర్యపోతున్నావు కదూ ఒక మగాడి బాధ సాటి మగాడిగా నేను చెప్తానమ్మా ఆడదాని ప్రేమ వెలిగించిన అగరొత్తి లాంటిది ఒకడు వెలిగించగానే కొన్ని గంటల్లో బూడిదైపోతుంది కానీ మగాడి ప్రేమ దీపం లాంటిది తను కాలుతూ కూడా నలుగురిని వెలిగించుకుంటాడు ఆ వెలుగులో ఆనందాన్ని వెతుక్కుంటాడు చూడమ్మా శారద నువ్వు కాకిలోని నలుపును చూస్తున్నా నేను దాని రెట్టలో తెలుపును చూస్తున్నాను మొగడు మందు కొట్టొస్తే నిన్ను కొట్టలేదని సంతోషపడాలి గాని ఇక చిన్నళ్ళు సంగతి అంటావా రుచిగా ఉందని లొట్టలేసుకుంటూ సగం తిన్న బిర్యానీలో కుక్క మూతి పెట్టిందని తెలిసాక దాన్ని పారేసుకుని ఆకలిని చంపుకోవడం కంటే నాకింది మనింటి కుక్కే కదా దాని మూతిపళ్ళు రాలగొట్టి ఇంట్లో కట్టేయాలి నీ భర్త కూడా అలాంటి కుక్క లాంటి వాడేనమ్మా ఆడదానికి వయసు వచ్చాక మూడు ముళ్ళేసుకొని తొంభై ఏళ్ళ జీవితం గురించి కలలు కంటుంది అదే మగాడు మూడు ముక్కలాడి నైంటీ ఎంఎల్ మందేయాలని కలలు కంటాడు హౌస్లోనికి హౌస్ కీపింగ్కి తేడా తెలియని అమాయకపు జాతమ్మా మా మగజాతి పండగ పూట తినే పాయసం రుచి గురించి మీకు తెలిసి ఉండొచ్చు కానీ గర్లం కంటే చేదుగా ఉన్న బ్రాంతిని కక్కలేక మింగలేక తాగే ఆ బాధ ఒక్క మగాళ్లకు మాత్రమే తెలుస్తుంది కష్టాల్లో ఓదార్చిన మందును సుఖాల్లో మర్చిపోకూడదని తాగడమే కాని మాకు మాత్రం తాగాలని ఆశంటుందా తల్లి చివరిగా ఒక్క మాట కష్టాలు పొంగల్లో మిరియాల్లా మనకే వస్తాయి కాని సంతోషాలు ఉప్మాలో జీడిపప్పులా పక్కనోడుతో ఉంటాయి ఎదుటివాడి ఉప్మాలో కూడా పనికిరాని కరివేపాకుంటుందని సర్దుకుపోవడమే జీవితమమ్మా రాయుడు గారు నన్ను క్షమించండి రాయుడు గారు నన్ను క్షమించండి నా తప్పు నేను తెలుసుకున్నాను ఈ రోజు నా ఇద్దరి బిడ్డల జీవితాన్ని కాపాడారు రాయుడు గారు ఈ శుభ కార్యక్రమాన్ని కూడా మీరే జరిపించండి తప్పకుండా ండి <laughs> <Mim. laughs>